నూట ఇరవై ఐదు సంవత్సరాల కిందటి పద్దెనిమిది వందల తొంభై రెండు అంటే సరిగ్గా గురజాడ కన్యాశుల్కం పుట్టిన సంవత్సరం నిజంగా జరిగిన కథ. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో పద్దెనిమిదేళ్ల కుర్రాడు చదువుకుంటున్నాడు. అతని తల్లిదండ్రులు లేరు. మేనమామ చదువు చెప్పించాడు. ఓసారి జీతం కట్టడానికి డబ్బు లేదు. ఇతను మరో మిత్రుడు కలిసి ఆలోచించారు. అప్పటి రోజుల్లో అతి ప్రముఖుడైన ఓ సంగీత విద్వాంసుడు కచేరీ పెట్టించి టిక్కెట్లమ్మి మిగిలిన డబ్బుతో జీతం కట్టుకోవచ్చునని వారి ప్లాను. అప్పట్లో అతి ప్రఖ్యాత పియానో వాద్యగాడు పెరిడెస్కీని కలిశారు. ఆయన మేనేజరు కార్యక్రమానికి రెండు వేల డాలర్లు, నూట ఇరవై ఐదు సంవత్సరాల కిందటి మాటను మర్చిపోవద్దు, గ్యారంటీ ఫీజు అడిగాడు. వీళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. కచేరీకి ఏర్పాట్లు ప్రారంభించారు. అనుకున్న రోజున కచేరీ బ్రహ్మాండంగా జరిగింది. కానీ వీరు ఆశించినట్టు లాభం రాకపోగా పదహారు వందల డాలర్లే వసూలైంది. వీళ్ళు కుర్రాళ్ళు, ఆయన మహానుభావుడు. పదహారు వందల డాలర్లతో సరాసరి ఆయన దగ్గరికే వెళ్లారు. కథంతా చెప్పుకుని పదహారు వందల డాలర్లతో పాటు నాలుగు వందల డాలర్లు చెక్ ఇచ్చి త్వరలో ఈ బాకీ తీరుస్తామని చెప్పుకున్నారు. పెరిడెస్కి అంతా విన్నాడు. ఆయన చేతిలోని చెక్కును చించేసి పదహారు వందలు వెనక్కిచ్చాడు. ఈ కచేరీకి ఆయన బాకీలు తీర్చి మీ జీతాలు కట్టుకుని ఏమైనా డబ్బు మిగిలితే తనకివ్వమన్నాడు. కుర్రాళ్లు ఆయన ఔదార్యానికి బిత్తరపోయారు. తర్వాత పెరిడెస్కీ జీవితం కళ కారణంగా అంతర్జాతీయ కీర్తిని ఆర్జించి పెట్టింది. ఊహించనంత ధనాన్ని ఆర్జించి పెట్టింది. తన దేశపు ఔన్నత్యానికి, ప్రపంచంలో స్వదేశ స్మారక చిహ్నాల నిర్మాణానికి ఆయన చేసిన కృషి ప్రజాభిమానాన్ని సంపాదించి పెట్టింది. మన దేశంలో గొప్ప ఉపాధ్యాయుడు, తత్వవేత్త సర్వేపల్లి రాధాకృష్ణన్ దేశ ఉపాధ్యక్షుడైనట్టుగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో పోలెండ్ స్వతంత్ర దేశమైనప్పుడు దేశాధ్యక్షుడు పిల్సుడెస్కీ ఆయన్ని ప్రధానమంత్రిని చేశారు. ఇది కళకు, వితరణకు, రాజకీయ జీవనానికి ఏర్పడిన వంతెన. పంతొమ్మిది వందల ముప్పై ఐదు మాట. పోలెండ్కి పెరిడెస్కీ ప్రధానమంత్రి అయ్యాడు. రెండో ప్రపంచ యుద్ధంలో పోలెండు హిట్లర్ పుణ్యం అంటూ సర్వనాశనమైంది. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. నూట యాభై లక్షల మంది ఆహారం లేక అలమటించే పరిస్థితి. ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేదు. ఏం చేయాలో పెరిడెస్కీకి పాలుపోలేదు. చివరికి అమెరికా ఆహార పునరావాస సంస్థకి విజ్ఞప్తి చేశాడు. అప్పుడు ఆ సంస్థ అధ్యక్షుడు హెర్బర్ట్ హూవర్, తర్వాత కాలంలో ఆయన అమెరికా అధ్యక్షుడయ్యాడు. వెంటనే నూట యాభై టన్నుల బట్టలు, రగ్గులు, ప్రత్యేక వంటశాలను ఏర్పాటు చేసి రోజుకు రెండు లక్షల మందికి భోజనాలు ఏర్పాటు చేశాడు. అమెరికా రెడ్ క్రాస్ సంస్థ రెండు కోట్ల డాలర్ల సహాయాన్ని అందించింది. యుద్ధం ముగిశాక కష్ట సమయంలో తన దేశానికి ఉపకారం చేసిన వ్యక్తిని కలుసుకోవడానికి పెరిడెస్కీ అమెరికా వచ్చాడు. హూవర్ని కలిసినప్పుడు దాదాపు కళ్ళనీళ్ల పర్యంతం అయ్యి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. హూవర్ నవ్వి, మరేం పర్వాలేదు సార్, నలభై ఎనిమిది సంవత్సరాల కింద మీరు స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న ఓ కుర్రాడికి సహాయం చేశారు, మీకు గుర్తుండకపోవచ్చు. ఆనాడు మీకు ఇచ్చిన పదహారు వందల డాలర్లు వెనక్కిచ్చి మా చదువును కాపాడారు. ఆ కుర్రాడిని నేనే అన్నారు.
ఇది అంతర్జాతీయ స్థాయిలో ఇద్దరు మహానుభావుల ఔదార్యానికి అద్దం పట్టే అపూర్వమైన కథ. సాధారణంగా మనం ఈ సహాయం చేస్తే మనకేం ఉపయోగమని ఆలోచించడం మానవ స్వభావం. కానీ ఈ సహాయం జరగకపోతే అతను నష్టపోయేది ఏమిటని ఆలోచించడం కేవలం మహనీయుల స్వభావం. అందుకే వారిలో ఒకరు తన దేశ ప్రధాని అయ్యారు, మరొకరు తన దేశ అధ్యక్షుడయ్యారు. హూవర్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అమెరికా సంక్షేమ సంస్థ అధ్యక్షుడిగా వార్సా వెళ్లారు. తనకి స్వాగతం చెప్పడానికి ఆనాటి యుద్ధంలో దెబ్బతిన్న ప్రజలు, ముఖ్యంగా ఇరవై ఐదు వేల మంది పిల్లలు ఆయనకి స్వాగతం చెప్పడానికి జోళ్లు లేని కాళ్లతో బారులు తీర్చారట. ఆ దృశ్యాన్ని చూసి హూవర్ చెలించిపోయాడు. అప్పటికప్పుడు అమెరికాకు తాకీదు పంపి ఏడు లక్షల ఓవర్ కోట్లు, ఏడు లక్షల జోళ్లు పోలాండ్కు ఓడలు పంపే ఏర్పాట్లు చేశాడు. మరో రెండేళ్ల పాటు యాభై లక్షల జోళ్లు అమెరికా నుంచి దిగుమతి అవుతూనే ఉన్నాయి. ఒక వ్యక్తి ఔదార్యం ఒక వ్యవస్థ ఔదార్యంగా పరిణమించిన అపూర్వమైన కథనం ఇది. జీవితంలో పేదరికం చిన్న మబ్బుతునక, కానీ అది కప్పి ఉన్న వ్యక్తిత్వ వైభవం అనూహ్యమైన తేజస్సు. మర్చిపోవద్దు, పెరడెస్కి గొప్ప కళాకారుడు, హూవర్ది గొప్ప పేదరికం. ఉదాత్తతకి, కళకి, పేదరికానికి దగ్గర బంధుత్వం ఉంది.